Hello అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని నేను ఆ లలితా పరమేశ్వరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది దేవీపురంలోన లలితా పరమేశ్వరి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీకు తెలుసు కదా, మన ఛానల్లో దేవీపురం వీడియోస్ ఉంటాయి. ఆ అమ్మవారికి పౌర్ణమి సందర్భంగా పుష్పాభిషేకం అయితే జరిగింది. కన్నుల పండుగగా జరిగింది పుష్పాభిషేకం అమ్మవారికి. ఇక్కడ శ్రీచక్రార్చన, అమ్మవారికి పుష్పాభిషేకము, అలాగే మహామేరువుకు శ్రీచక్రార్చన. మహామేరువు ఉంది కదా శ్రీచక్రము, ఆ శ్రీచక్రానికి కూడా పుష్పాభిషేకాలు అన్నీ ప్రతి పౌర్ణమికి అయితే చాలా విశేషంగా జరుగుతాయి. ఈ అమ్మవారి పుష్పాభిషేకము హారతులు అవి చూస్తే కన్నుల పండుగగా ఉంటుంది. అమ్మవారు చూడండి, అలాగ తదేకంగా చూస్తే అమ్మ మన వైపే చూస్తున్నారు. అలాగే విశేషమైన హారతులు కూడా ఇస్తారు. శ్రీచక్రం ఎదురుగా ఉంటుంది కదా మహామేరువు, ఆ చక్రం కూడా ఒకసారి గురువు గారు ఇలాగ హారతి చూపించి అమ్మవారికి ఇస్తుండి హారతిని అయితే శ్రీచక్రానికి కూడా చూపిస్తారు. ఇక్కడ చాలా విశేషంగా ప్రతి పౌర్ణమికి కూడా 1008 శ్రీచక్రాలకి విశేషంగా కుంకుమ పూజలు అవి అయితే జరుగుతాయి. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు, మన ధార్మికమైన కోరికలన్నీ తీర్చే అమ్మవారు. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.